ఒక పెద్ద అడవిలో రెండు కోతులు మంచి స్నేహితులు. వాళ్ళు ఎప్పుడూ కలిసి ఆడుతూ పాడుతూ నది ఒడ్డున ఉన్న ఒక పెద్ద నేరేడు చెట్టుపైన సరదాగా గడిపేవారు. ఆ నదిలో ఒక పెద్ద మొసలి ఉండేది. అది నీటిలో దాక్కొని ఇతర జంతువులను పట్టుకొని తినేది. ఆ మొసలి రోజు ఆ కోతులను చూస్తూ వాటిని తినాలని అనుకునేది. ఒక రోజు ఆ మొసలికి నీటిలో ఏ ఆహారం దొరకలేదు. అదే సమయంలో ఆ రెండు కోతులు నేరేడు చెట్టుపైన నేరేడు పళ్ళు తింటూ ఉన్నాయి. అప్పుడు మొసలి అక్కడికి వచ్చి, నాకు ఈరోజు ఆహారం ఏమి దొరకలేదు, నాకు నేరేడు పళ్ళు ఇస్తారా అని అడిగింది. అప్పుడు ఆ కోతులు దానికి కొన్ని పళ్ళు నీటిలో వేశాయి. అవి తిని మొసలి దాని ఆకలిని తీర్చుకుంది. కొన్ని రోజులకి అవి మంచి స్నేహితులుగా మారాయి. కొన్ని రోజులు అలా గడిచాక ఒకరోజు మొసలి కొన్ని నేరేడు పళ్లను తన భార్యకి తీసుకొని వెళ్ళింది. వాటిని తిన్న ఆడ మొసలి, ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడివి అని అడిగింది. దానికి బదులుగా మగ మొసలి జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆడ మొసలి ఇలా అంది, ఆ కోతులు ఇచ్చిన నేరేడు పళ్ళు ఇంత రుచిగా ఉంటే వాటి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో అని. దానికి బదులుగా మగ మొసలి, అవును, నువ్వు చెప్పింది నిజమే, నేను ఇప్పుడు ఏదో ఒక రకంగా వాటిని తీసుకొస్తా అని ఆ కోతుల దగ్గరికి వెళ్ళింది. నేరేడు చెట్టు దగ్గరికి వచ్చిన మొసలి ఆ కోతులతో ఇలా అంది, మిత్రమా, మీరు ఇచ్చిన నేరేడు పళ్ళు నా భార్యకు బాగా నచ్చాయి. దానికి బదులుగా మిమ్మల్ని మా ఇంటికి భోజనానికి పిలిచింది అని. అప్పుడు ఆ రెండు కోతులలో ఒక కోస్తి దాని మాటలను నమ్మక నేను రాను అని చెప్పింది. మరొక కోతి, తను మన స్నేహితుడు, నేను తప్పక వెళతాను అని చెప్పి మొసలి వీపుపై కూర్చొని నదిలో వెళ్తూ ఉంది. నదిలో కొంత దూరం వెళ్ళాక మొసలి ఇంక కోతి ఎలాగూ తప్పించుకోలేదు అనుకొని నిజాన్ని చెప్పేసింది. నిజం చెప్పాలంటే నా భార్య నీ గుండెని తినాలని అనుకుంది అని. కోతి వెంటనే ఓ తెలివైన ఉపాయాన్ని ఆలోచించింది. ఓ మిత్రమా, ఇది నాకు ముందే చెప్పి ఉంటే సరిపోయేది. నా హృదయం నేను ఉండే చెట్టుపై ఉంది, వెళ్ళి తీసుకురావాలి. అది నమ్మిన మొసలి కోతిని మళ్ళీ చెట్టు దగ్గర తీసుకువచ్చింది. కోతి వెంటనే చెట్టు కొమ్మపైకి ఎక్కి మొసలితో ఇలా చెప్పింది, ఎవరైనా గుండె తీసి చెట్టుపై పెడతారా? గుండె తీస్తే బ్రతుకుతారు అని. మొసలి తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడి నీటి లోపలి వెళ్ళిపోయింది. మూర్ఖుడు ఎప్పుడూ తెలివైన వారికి మోసపోతాడు అని కోతిలు నవ్వుకుంటూ మొసలిని వెటకారంగా చూశాయి.
మీకు ఈ కథ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మరిన్ని కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.